శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము నుండి ఈవేళ మనం 49వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మాతే వ్యధామాచ విమూఢ భావో దృష్ట్వా రూపం ఘోరమీదృగ్మమేదం వ్యాపేతభీహి ప్రీతమనాహ పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. అర్జున, ఇటువంటి భయంకరమైన నా విశ్వరూపమును చూచి నీవు భయమును గాని చిత్త వికలత్వమును గాని పొందకము. నీవు నిర్భయుడవును ప్రసన్న చిత్తుడవును అయి నా ఈ పూర్వరూపముని మరల బాగుగా చూడుము. అట్లు వచించి తదుపరి శ్రీకృష్ణుడు ఏమి యొనర్చనో ఆ విషయములు అన్నీ కూడా తర్వాత శ్లోకములు చూసుకుందాం. ఈ 49వ శ్లోకాన్ని మనం కొంచెం లోతుగా పరిశీలన చేసినట్లయితే అర్థమవుతుంది. భయంకరమైనటువంటి రూపమును నువ్వు చూశావు అంటూ ఉన్నాడు. నా విశ్వరూపమును చూసి నీవు భయమును గాని చిత్త వికలత్వమును గాని పొందకము. నీవు నిర్భయుడవు ప్రసన్న చిత్తుడవు అయి నా ఈ పూర్వరూపమునే మరల బాగుగా చూడుము అంటున్నాడు భగవానుడు. ఇక్కడ ఈ ప్రపంచములో గల రూపములు అన్నీ కూడా మనశ్శాంతినిచ్చేటువంటివి కాదు. అంతర్ముఖే సదా సుఖి. ఎవరైనా కానీ అంతర్ముఖుడై తాను సుఖించవలసినదే కానీ బాహ్య ప్రపంచములో ఎన్ని సంపదలు ఉన్నా కానీ, పరివారం ఉన్నా కానీ, అధికారం ఉన్నా కానీ, కులబలం ఉన్నా కానీ, ఏమి ఉన్నా ఈ అన్నీ కూడా దుఃఖకారకమైనటువంటియే కానీ మనశ్శాంతిని ఇచ్చేటువంటివి కాదు. మనశ్శాంతిని పొందాలి అంటే అంతర్ముఖుడై బాహ్య దృష్టిని విడనాడి అంతర్దృష్టి ఎవరు కలిగి ఉంటారో, బాహ్య ప్రయాణం ఎవరు మాని అంతర్ప్రయాణం చేస్తూ ఉంటారో, స్థూల ప్రయాణం కాక సూక్ష్మ ప్రయాణంలో శ్రేష్టత్వం ఎవరు పొంది ఉంటారో వారు అందరూ కూడా మనశ్శాంతిని పొంది మాధవుడై వర్ధిల్లడానికి అవకాశం ఉన్నది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుచేత అంటే ఈ యొక్క పరమాత్మ రూపం, పరమాత్మ ఈ శబ్ద స్పర్శ రూప రసగంధములకు కాన్పించు వస్తువు కాదు. శబ్దస్పర్శ రూప రసగంధములకు అతీతమైనటువంటిది. శబ్దస్పర్శ రూప గంధములను మీరినటువంటిది, ఆవరణరహితమైనటువంటిది. కావున ఆ నిజ దైవాన్ని తెలుసుకోవాలంటే ఆవరణ రహితము కావాలి. తనలోకి తాను ప్రవేశించి తాను లేకపోయిన వంటి వాడు ఆవరణరహితుడై జీవిస్తూ ఉంటాడు. ఈ సత్యాన్ని అందరికీ తెలియపడదు. ప్రారాబ్ధం వలన గురు కరుణ ఈ జన్మములో దొరికినటువంటి వాడికి సులభం. అందుచేతనే 18 అక్షోహిణులు ఉన్నటువంటి కురు సైన్యములో ఒక అర్జునుడికి ఎందుకు లభ్యమైనది? ఆ విషయాన్ని మనం గమనించవలసి ఉంటుంది. అందరికీ సాధ్యపడదు. ఈ శక్తి భక్తి ప్రపత్తులు కలిగిన అందరికీ సాధ్యపడగలదు అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.